జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అమ్మ అమ్మ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ.
నామం చేస్తూ వెళ్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 బదరీనారాయణ, జై బదరీనారాయణ, జై బదరీనారాయణ, జై జై జై. ఒక్కసారి పెరుమాళ్ సేవించుకుని వచ్చేద్దాం రండి. ఒక ప్రణామం చేయకపోతే మనశ్శాంతి ఉండదు. పెరుమాళ్ ఏమిటి ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఇంత దేవుడి గది పెట్టుకున్నారంటే వారి హృదయంలో పెరుమాళ్ళకి ఎంత గది ఉండాలి. మనం అపార్ట్మెంట్లు కట్టేసి కిడ్స్ రూమ్ పెట్టేసి ఆ గురూజీ దేవుడికి ప్లేస్ లేదు అందుకని ఇక్కడ చిన్న బల్ల మీద పెద్ద బాత్రూమ్ ఉంటుంది, పిల్లల రూమ్ ఉంటుంది, దేవుడికి రూమ్ ఉండదు. అసలు సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తారు, ఇల్లు కట్టుకుంటే దేవుడి గది ఎందుకు కట్టుకోవాలంటే ఆ ఇల్లు అయింది కాబట్టి, మనం ఆ ఇంట్లో ఉంటున్నాం కాబట్టి. మనకి పెద్ద నమ్మాల వారు ఆయన జీవితంలో ఎప్పుడు వాడని అక్షరం ఏంటో తెలుసా? నా. నా. ఏదన్నా ఉదాహరణకు కూడా ఆ నా అనే పదాన్ని ఉదాహరించడానికి కూడా మేము అనేవారట. అందుకే చూడండి, మన జీవితం వారు ఎప్పుడైనా నేను అనే పదం వాడడం చూసారా ఎప్పుడైనా? పెద్ద ప్రపంచ నాశనానికి, నాన్సెన్స్కి కారణం ఈ అక్షరం నా. అందుకని నా అనకుండా నీది అని చెప్పడానికి తవదాసోహం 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 దాశరథే. కాబట్టి ఇలా కదూ సేవించాలి, ఇలా కదూ భావించాలి, ఇలా కదూ పూజించాలి. శ్రీశైలేశదయాపాత్రం శ్రీభక్త్యాదినాం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య
చరణౌ శరణం ప్రపద్యే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జగన్నాథ స్వామి నమాచార్య పాదాయ తాయ కృపప్రదాయనే గౌరకాతుదాన నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇప్పుడు సుందరకాండ. నేను సుందరకాండ చదవడానికి కారణం ఎవరో వారి పేరే ఇక్కడ ఉంది, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. అంటే నేను వారు ఏం చెప్పారంటే, రోజు రామాయణం అంతా చదివేయండి, అది కుదరదు కాబట్టి ఒక కాండ చదవండి, అది కూడా చదవలేరు కాబట్టి ఒక సర్గ అయినా చదవండి, అది కూడా చదవలేకపోతే ఒక 10 శ్లోకాలన్నా చదవండి అంటే వెంటనే తెప్పించుకున్నా. అంటే 12వ అధ్యాయం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే 12వ అధ్యాయంలో కూడా కృష్ణుడు ఇలా బతిమాలినట్టే చెప్తాడు, ఇలా చేయండి, ఇలా చేయలేకపోతే ఇలా చేయండి, ఇలా చేయలేకపోతే ఇలా చేయండి. అలా శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు వింటే ఏమిటో మన తాతయ్యే మనతో చెప్పినట్లు, మనవన్నో మనవరాలనో బతిమాలు చెప్పినట్లుగా ఎంత వినయమో వారి గురించి చాగంటి గారు చెప్తారు. వారి ప్రేరణదాయకుల్లో ప్రథమం వారే. చాగంటి గారు చెప్తారు వారి గురించి. వారికి బైపాస్ సర్జరీ చేస్తే కారులో హాస్పిటల్కి వెళ్తుంటే ఎవరో వస్తే శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు రచించిన వారి పుస్తకం చేతితో పట్టుకుని వారి గురించి చెప్తున్నారు. ఎవరో వస్తే బాగున్నారా అని పలకరించారు. ఈయనకే బాగోలేదు అసలు. కొడుకు అన్నారట, నాన్న ఇప్పుడు కూడా పలకరించాలా అంటే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారా, మరి రామాయణం పట్టుకుని జీవితాంతం రామాయణం చెప్పాను కదా, రాముడికి ఏంటి లక్షణం? పూర్వభాషీ చ రాఘవ. మీరు ఈ నడిచే రామాయణం కదండి శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. అటువంటి మహాత్ములు పుట్టిన నేలలో మనం పుట్టి వారి లక్షణాలు ఏమీ పుణికిపుచ్చుకోకుండా చచ్చిపోతే ఎందుకు సార్ ఇంత గొప్ప గిఫ్ట్? అందరు చెప్పనా? శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఏ కన్నడం కూడా చదువుతారా?
మేము కర్ణాటకలో పెరిగాం.
అమ్మ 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 అమ్మ, భలే భలే, అద్భుతం అద్భుతం. ఇలా కదా జీవించాలి, ఇలా కదా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రండి రండి, కూర్చుందాం. అమ్మ అమ్మ, రండి రండి అమ్మ, రండి. ఇంకా లైట్ ఉంటే వేయండి, కూర్చోండి. నాన్న, అది బంద్ చేసి నాకు మంచినీళ్ళు ఇస్తే ఆనందపడతాను.